హాయ్ అండి. తాజా తాజా బీరకాయలు చాలా లేతగా ఉన్నాయి. ఆర్గానిక్ మనం పండించుకునేవి హార్వెస్ట్ చేద్దాం రండి. చూడండి, ఇవి మా ఇంటి ముందు వైపు ఉన్న కొంచెం స్థలంలో అవతల వైపు పెట్టి యువతలకి నాలుగు తీగలు కట్టామండి పోర్టుకోకి. ఆ తీగ బాకిన తర్వాత ఇప్పుడు చూడండి కాయలు వచ్చేసాయి. పిందెలు ఎక్కడ చూసినా పిందెలే ఉన్నాయి. చాలా కిందికి వేలాడుతూ ఉన్నాయి. అక్కడ తిరుగుతుంటే తలకు తగులుతున్నాయి. చాలా పొడవు పొడవు కాయలు వచ్చాయండి, భలే బాగున్నాయి. ఫస్ట్ మూడు నాలుగు ఒకేసారి వచ్చేసాయి. తర్వాత మళ్ళీ పిందెలు ఉన్నాయండి. రెండు మూడు రోజులు అయ్యేసరికి నైట్కి నైటే పిందెలు బాగా పెద్దగా అయిపోతున్నాయండి. నైట్ బాగా పెరుగుతాయి కాయలు. చాలా రోజుల నుండి పువ్వులు పూస్తున్నాయి, కాయలు కావట్లేదని మా వారు ఒకటే గోలండి. ఏంటి రోజు పువ్వులు పూస్తుంది, ఇది కాయదనుకుంటా కాయదనుకుంటా అని. దాని టైం రావాలి కదండి. చలి బాగా పెరిగితేనే సొరకాయలైనా బీరకాయలైనా చలికి బాగా వస్తాయి. ఈ కాయలు కూడా మూరేడు కంటే కూడా ఇంకా పెద్దగా చాలా పొడవుగా ఉన్నాయండి. మూడైతే తెంపాం ప్రస్తుతానికి. ఈ మూడింటికి వెయిట్ చూస్తే ఒక కేజీ ఉన్నాయండి. మూడు కలిపితే త్రిబుల్ నైన్ వచ్చేసింది. ఈ వీటిని కూర చేసుకోవచ్చు. అలాగే దీని దీనికైతే పైన తొక్క కూడా వేస్ట్ చేయకుండా అది కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఎక్కువ మనం పైన తీయాల్సిన అవసరం కూడా ఉండదు, ఎందుకంటే మనం పండించుకుంది మందులు వేయంది ఆర్గానిక్ కాబట్టి దీన్ని వండేటప్పుడు మనం పైనుండి ఎక్కువ తీయాల్సిన అవసరం ఉండదు. అది తీసిన కొంచెం కూడా నేనైతే వేస్ట్ చేయనండి. మా వారు ఇంకా తెంపుతున్నారు కొన్ని కాయలు, పైన హైట్గా ఉన్నాయి కాబట్టి ఆయన తెంపుతున్నారు. ఇది నైట్ టైం తీసానండి. నైట్ టైం కూడా అసలు ఇంటి ముందు భలే ఉన్నాయండి. ఈ కాయలు చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో. మా టైం అదే టైంకి ఇంట్లో పెళ్ళి హడావిడి ఉండేసరికి చుట్టాలందరూ వచ్చారు కదా, వాళ్ళందరూ కూడా ఇవి చూసి బాగున్నాయి భలే బాగున్నాయి అని అందరు చూస్తూ ఉంటే మాకు ఎంత ఆనందంగా అనిపించింది. అంటే మా ఇంట్లో పంట అందరూ.